Audio Jungle. Audio Jungle. Audio Jungle.
వనపర్తి జిల్లా కొత్తకోట మండలం పాతజంగమయ్య పల్లెలో రైతు లక్మికాంత్ రెడ్డి పొలంలో ఆయిల్ ఫామ్ మొక్కను నాటిన మాజీ వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. అనంతరం ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ను అభివృద్ధి చేశామన్నారు. అలాగే వనపర్తి జిల్లాలో పదిహేను వేల ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్నారని, ఆయిల్ ఫామ్ కంపెనీకి కూడా శంకుస్థాపన చేశానని, దీని వల్ల రైతుల దగ్గరకే కంపెనీ వాళ్లు వచ్చి కొనే పరిస్థితి కలుగుతుందని, అలాగే ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు.
వీడు బాగుంది, బాగా దాని కొరకు
ఆడ పైన రెండు చెక్ డ్యాములు వేస్తాయి కదా.
రెండే మొత్తం మీ నుంచి ఎట్లా మంచిగా
మీరు నీళ్లు రోజు వేస్తలేరు.
రోజు రోజు అంటే ఇంకా రెండు రేపు ఖర్జూర పెడదామని.
ఖర్జూర పెట్టండి, బ్రహ్మాండంగా ఉంటుంది.
అదే
ఆయన తెప్పించిండు మాకు మూడు వేల నాలుగు వేలేమో పడ్డది ఒక మొక్క.
అది కింద చెట్లు ఉన్నాయి, అది మీన మీన అట్లా అట్లా ఓడ తిరగడం పర్లేదు.
అవును అవును, పైన ఇసుక కనిపిస్తుంది. అవును,
తేనా
సెంటర్ చూసి పెట్టు. ఆహా, ఎటు సెంటర్ మళ్ళా మట్టి సలికిపారేది
రైట్.
కలికి
మొత్తం ఆ బెట్టెట్ మట్టి మొత్తం అయ్యి మొదలు. నీళ్ళు మీరు నీళ్ళకి ఇబ్బంది లేకపోతే డైలీ
ఇవారా అది కదా,
డైలీ వన్ అవర్ వేయాలి.
డైలీ వాడినారు కానీ ఎక్కువ వాడుతున్నాయి కదా.
లేదు లేదు లేదు, కంపల్సరీ ఎండాకాలం మీద కంపల్సరీ వేయాలి.
నీరు నీళ్ళలో ఉండాలి.
నీళ్ళు ఎంత ఉంటే అంత గ్రోత్.
ఇది నీరు పెట్టింది.
ఇప్పుడు మైక్రో స్ప్రింక్లర్ పెట్టేసి ముందు గుంజతోనే ముందు తొక్కాలి సురేష్, పెట్టి ముందు తొక్కు అంతే.
ఈ మొక్కలు నాటినాక ఒక్క వాన కూడా పడలేదు.
మొత్తం గుంటక కొట్టించి రేగి బుడాలు ఏమన్నా తీసేసేయండి, గుద్దలితోనా పికాసోతోనా రేగి బుడాలు తీసేసి పంటేసుకోండి.
అవును, అది కందులు
కందులు వేయండి.
పెసర
కందులు అంటే పట్టే చెట్టుకు
ఒక మూడు ఫీట్లు
ఒక మూడు ఫీట్లు వదిలిపెట్టేసుకోండి. ఇక్కడ మూడు ఫీట్లు, అక్కడ మూడు ఫీట్లు.
అవును.
ఎందుకంటే ఇది పెరిగినాక కూడా దాని మీదకి లోడు నీడ పడుతుంది కాబట్టి మూడు ఫీట్లు వదిలిపెట్టేస్తే సరిపోతుంది. వేస్తే అప్పుడు మనకి ఏమవుతుందంటే కలుపు కూడా పెద్దగా రాదు.
అది తొక్కేసారు.
ఆడున్న మొబైల్తో కనెక్ట్ చేయొచ్చు.
ఆయన ఆయన పెట్టుకున్నాడు కంట్రోల్.
ఒక్క మనిషిని పెట్టుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే డ్రిప్పులు ఒక్కొక్కసారి ప్రెషర్కు మైక్రో స్ప్రింక్లర్లు ఒకసారి పోతుంటే చేస్తుంటే తిరుగులాడి చూసుకోవడం ఒక మనిషి కంపల్సరీ అవసరం.
అదే భార్యాభర్తలను
ప్రస్తుతానికి అయితే నేను నేను చూసుకుంటున్నా, ప్రస్తుతానికి అయితే నేను చూసుకుంటున్నా.
అందరు వస్తుందా? రండి.
చెట్లు పెరుగుతాయి కాబట్టి చెట్ల చుట్టూ కూడా కెనోపీ పెరిగిపోతే మీకు కళ్ళు గడి కూడా పెరుగుతుంది. ప్రతి ఆకు కాడ ముళ్ళు ఉంటుంది.
అవునా?
ఇగో ప్రతి ఆకు ముళ్ళు. సో రావు.
అందుకనే పదులు
అవును, ట్రై చేస్తున్నాయి, పోతున్నాయి.
నూట పది చెట్లు ఒకటి పదులు.
ప్రారంభంలో ఏంటంటే ఆ బుడం బుడానికి ఉండేటువంటి తీపి ఉంటుంది.
అవును.
మొదటి ఆరు నెలలు పందులు ట్రై చేస్తాయి. ఇది కూడా భద్రం పెట్టినాం ఇప్పుడే.
కరెక్ట్.
తెచ్చుకుంటూ రొటవేటర్ కొట్టుడు. కలుపు వచ్చినప్పుడు ఏం చేయాలంటే బ్రష్ కట్టర్ తెచ్చుకోవాలి, Petrol brush cutter. Brush కట్టర్తో బుడానికి దగ్గర పోకుండా విసరం విసరం బ్రష్ కట్టర్ కొట్టేస్తే ఆ కొట్టేసిన గడ్డి అంతా కూడా మళ్ళీ అది ఆటోమేటిక్గా కుళ్ళుగా మారిపోతుంటుంది.
అచ్చా. ఓహోహోహో, అచ్చా. బ్రష్ కట్ గురించి ఎవరు చెప్పండి ఇంతవరకు.
బ్రష్ కట్టరే కొట్టాలి.
అచ్చా.
కలుపు తీయాలంటే మనకు కూళ్ళు ఎక్కువైంది,
కూలి నున్నగా అవుతుంది.
అవునవును.
నూనె అవుతుంది. తర్వాత ఇంకొక వన్ ఇయర్ తర్వాత ఇది చెట్లు ఇంకొంచెం పెరగాలి. ఇంకొక వన్ ఇయర్ తర్వాత చెట్టు మొదటి కాలం చాలా నీళ్ళు కుంగనది. కుంగినాక మళ్ళీ ఏం చేయంటే ఇంకొకసారి మళ్ళీ రేపు పొద్దుటిల్లు ఇప్పుడు బురద ఉంటుంది, రేపు పొద్దుటిల్లు ఇంకొకసారి మీరు ఇక.
అవునవును.
నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న ఆ కాలం మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఆయిల్ పామ్ సాగును, దాంతోపాటు ఇతర నూనె గింజల సాగును ప్రోత్సహించేటువంటి విధంగా చాలా చర్యలు తీసుకున్నాం. ఆయిల్ పామ్ సుమారు గత నలభై ఏళ్ల కాలంలో నలభై ఎనిమిది యాభై వేల ఎకరాల సాగు విస్తీర్ణం ఉంటే, నా హయాంలో నేను వ్యవసాయ శాఖ మంత్రి ఉండి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మార్గదర్శనంలో రెండు లక్షల పైచిలుకు ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు విస్తీర్ణం పెంచినాం. దానికి ఉండేటువంటి సానుకూలతలు, తర్వాత ఆ పంట వల్ల వచ్చేటువంటి రైతులకు ఆదాయం కానీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసి రైతులు చాలా ఆసక్తిగా ఆయిల్ పామ్ సాగును చేయడానికి ప్రోత్సహించినాం. రైతులు కూడా అట్లే ఉత్సాహంగా చేశారు. ఆ క్రమంలో ఈ వనపర్తి జిల్లాలో కూడా సుమారు ఒక పదహైదు పదహారు వేల ఎకరాలు సాగు సాగైంది. అందులో భాగంగా ఇక్కడ ఉండేటువంటి రైతు శ్రీ లక్ష్మీకాంత్ రెడ్డి గారు గతంలో బత్తాయి రైతు ఉండేది. నీటి ఎద్దడి నుంచి ఆ బత్తాయిని తీసేయడం జరిగింది. ఆ తర్వాత కొంత గ్యాప్ వచ్చింది మధ్యలో. ఆ తర్వాత మళ్ళీ మనం సాగునీళ్ళని పెంచిన తర్వాత నీటిపారుదల వ్యవస్థను మెరుగు చేసిన తర్వాత సరళా సాగరు మొత్తం ఎప్పుడు నిండుగా నీళ్లు ఉండేటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత సరళాసాగర్ వెనుకనే కాబట్టి ఈ గ్రామం పాతజంగమాయపల్లి వాగు దగ్గర ఉన్నటువంటి మొత్తం పొలాలలో చాలామంది రైతులు భిన్నమైనటువంటి పంటలు వేసుకుంటున్నారు. వారితో పాటు వారు వారికి ఉండేటువంటి ఒక ఇరవై నాలుగు ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగును చేపట్టిండ్రు. వాస్తవంగా ఎన్నికల సమయంలో డిసెంబర్ నవంబర్ ఆ మాసంలోనే నవంబర్ మాసంలోనే అడిగినారు, ప్లాంటేషన్ చేస్తున్నాం మీరు రావాలి, తొలి మొక్క నాటాలని. అప్పుడు ఎన్నికల హడావిడి ఉండే కాబట్టి రాలేకపోయినా, మీరు నాటండి నా కోసం మొక్క తీసి పెడితేనే వచ్చి నాటుతా అని చెప్పింటే, సో ఈరోజు వచ్చి నా కోసం తీసిపెట్టిన ఆ ఒక్క మొక్కను ఇవాళ నేను నా చేతి నుంచి నాటడం జరిగింది. వారు నాటుకున్నటువంటి ఆ ఇరవై నాలుగు ఎకరాలు ఉండేటువంటి ఆయిల్ పామ్ మొక్కలు బాగా ఏపుగా పెరిగినాయి, ఏనుకున్నాయి, భూమి కూడా సానుకూలంగా ఉంది, మంచి ఎదుగుదల కూడా కనిపిస్తూ ఉంది మొక్కల్లో. ఇది భవిష్యత్తు ఉన్నటువంటి పంట. సరే, ఈ సంవత్సరం ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే నీటి యాజమాన్యం వాళ్ళు సరిగ్గా నిర్వహించక కొంత రైతాంగానికి ఇబ్బంది అయిన మాట వాస్తవం. కానీ కాలం ఎప్పుడు ఇట్లేమి ఉండదు. రైతులు ఆయిల్ పామ్ పెట్టుకుంటే ఒక ఎకరా వరి స్థానంలో నాలుగు ఎకరాల ఆయిల్ పామ్ పెట్టుకోవచ్చు. సో వానకాలం కానీ యాసంగి కానీ ఒక ఎకరా వరి సాగు చేసేదానికి అవసరమైనటువంటి పెట్టుబడి కానీ నీళ్లు కానీ అయితే నాలుగు ఎకరాల ఆయిల్ పామ్ సాగు విస్తీర్ణం చేసుకోవచ్చు. రైతుకు సులువుగా ఉండేది, పూర్తవుతుంది. ఈ లోపల చుట్టుముట్టు ఉండేటువంటి తోటలన్నీ కూడా హార్వెస్టింగ్కు రెడీ అయితే ఫ్యాక్టరీ అప్పటికి రెడీగా ఉంటుంది. ఈ ప్రాంతంలో వచ్చేటువంటి ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ ద్వారా సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి ప్రత్యక్ష ఉపాధి వస్తుంది ఆ ఫ్యాక్టరీలో. దాంతోపాటు రైతులందరూ ఆయిల్ పామ్ వేసిన రైతులకు అమ్మకానికి ఎక్కడా దిగులు పడాల్సిన అవసరం లేకుండా ఫ్యాక్టరీ వాళ్ళే ఇంటికాడికి వచ్చి కొనుక్కొని పోయేటువంటి వ్యవస్థ ఉంటుంది. సో అన్ని రకాలుగా సౌలభ్యంగా ఉండేటువంటిది ఆయిల్ పామ్ సాగు.